నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, ఇప్పుడు jyoti malhotra ఈమె పేరు బాగా వినిపిస్తుంది. భారత సమాచారాన్ని అంతా పాకిస్తాన్కి అందజేస్తుంది అంటూ కూడా ఒక గూఢాచారిగా ఈవిడ గురించి చెప్తున్నారు. సడన్ గా ఈమె పేరు ప్రపంచం అంతా కూడా మారుమోగిపోతుంది. అసలు ఎవరు ఈమె, ఈమె ఏం చేస్తుంటుంది అసలు?
ఈమెతో పాటు ఇంకా 11 మంది ఉన్నారు మా. 11 మందిలో ఈమె ఒకటి.
కానీ మిగిలిన వాళ్ళు భారత సంతతేనా?
అండ్ ఇప్పుడు ఇంకొకటి 11వ దొరికాడు కేరళలో.
ఓకే.
వాడు పిల్లోడే. వీళ్ళ వయసులు మొత్తం 20లు 30లు అంతే. అసలు ఇట్లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది. ఎవరినో నువ్వు ప్రేమించావు సరే, వాడు పాకిస్తాన్ గూఢచారి, నిన్నట్లా తయారవ్వమన్నాడు, తయారైపోయావు, మతం కూడా మార్చేసుకున్నావు, వాడికి ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళ ఆవిడ కూడా ఓకే.
Oh
నువ్వు చేసిన పని చూడు, మన దేశానికి సంబంధించిన రహస్యాలు ఎలా చేరవేస్తుంది తెలుసా? తెలివితేటలు. నువ్వు ఒక దగ్గర నిల్చున్నావు, హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఈరోజు నేను ఏమేమి చూపిస్తున్నాను, అదిగో అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది, ఇవన్నీ చూశారు కదా. ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ నీ ఫ్రంట్ ఫేస్ అయితే యాక్చువల్గా ఇది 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 అని ఎక్స్ప్లెయిన్ చేసా, బాయ్. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వీడియో ఒక ఉగ్రవాది చూశాడు, నేను ఉగ్రవాదిని, నేను చూసా ఈ వీడియో. ఓకే, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇక్కడ ఇట్లుంది, ఇక్కడ ఇట్లుంది, ఇక్కడ ఇట్లుంది. నా నేను నిలబడ్డ పొజిషన్ నీకు మెయిన్.
okay.
నేను ఎక్కడ నిలబడ్డా? హాయ్ ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక జిరాఫీ పార్క్ ఏదో చెప్తున్నాం. నేను నిలబడ్డ చోట నువ్వు బాంబు పెట్టు, అప్పుడు విధ్వంసం బాగా జరుగుతుంది.
Oh my god.
అది వాడికి అర్థమవుతుంది, మనకు అర్థమవుతుంది. అదే పిల్ల ఏదో భలే చెప్తుంది అంటాం, అస్సలు తెలియదు. అండ్ నెక్స్ట్ హైదరాబాద్ వచ్చిందమ్మా, హైదరాబాద్ వచ్చింది ఎప్పుడు? మెట్రో, చిచి మెట్రోనా అదేంటది, ఫాస్ట్ ట్రైను, వందే భారత్.
ఓకే.
ఆ వందే భారత్ మోడీ గారు హైదరాబాద్ లాంచ్ చేయడానికి వచ్చాడు. బేసిక్గా అంతకుముందు కూడా వందే భారత్లు వచ్చాయి, మోడీ గారు రిమోట్ ద్వారా చేసినా ఉన్నాయి, ఇటు ఇట్లా ఫ్లాగ్ ఊపి చేసినా ఉన్నాయి. మరి హైదరాబాద్లో అంత వింత ఏముందో ఆ వందే భారత్కి నాకు అర్థం కాలే, కానీ ఈవిడ వచ్చేసింది. అందరూ కూడా మెయిన్ ఎంట్రన్స్ నుంచి వస్తారు. ఈ పిల్ల రతీఫైల్ బస్ స్టాప్ నుంచి కూడా సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళొచ్చు తెలుసా? సికింద్రాబాద్ స్టేషన్ ఇటువైపు రతీఫైల్ బస్ స్టాప్ ఉంటుంది, బస్ లాగేది. అక్కడ నుంచి కూడా మెట్లలో నుంచి ఇటు వెళ్ళొచ్చు స్టేషన్కి, ప్లాట్ఫామ్ నెంబర్ 1కి. లేదు అంటే ఈ నడిచి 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 ఆ గణేష్ టెంపుల్ దాటి ఎక్కడికో పోయి అటు నుంచి వెళ్ళాలి ఈ రూట్, లేదా ప్లాట్ఫామ్ నెంబర్ 10 నుంచి కూడా రావచ్చు. ఇన్ని దారులు ఉంటే ఈ పిల్ల ఇట్లా మనం ఇప్పుడు వందే భారత్ చూడబోతున్నామని వెళ్ళాము. ఇప్పుడు ఈ వీడియో నేను ఉగ్రవాది, నేను చూసా, ఓహో ఈ రూట్లో వెళ్ళాలా అంటే ఆ రూట్లో మోడీ వస్తాడు, అట్నుంచి కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లే ఉంటాయి, ఇట్లా కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళి అక్కడ ఏదైనా పెట్టేసి చూడు ఎన్ని తెలివితేటలు. డైరీలో రాసుకుంది ఎక్కడెక్కడ ఏమేమి పేల్చాలి అందంగా. మళ్ళీ అమ్మో ఇంకో కొంతమంది విజయనగరం బ్యాచ్ అమెజాన్లో టిఫిన్ బాక్స్లో ఆర్డర్ చేశారు. దాంట్లో పేలుడు సామాన్లు అన్నీ పెట్టి తయారు చేసి డెమో పేల్చారు. అదే భలే పేలిద్దే. సో ఇప్పుడు నెక్స్ట్ మార్క్ చేయాలి, ఇది ఎక్కడ పెడితే ఎంతమంది పోతారు.
అమ్మా.
ఉగ్రవాదులు ఎలా కొంతమంది ఆత్మాహుతికి కూడా రెడీ అయిపోయారు. మా నేను చచ్చి వాళ్ళని చంపాలి. ఎట్లా చెప్పనా, మామూలు ఆటో డ్రైవరే వస్తాడు, వాడు ఉగ్రవాది నీకు తెలియదు, వచ్చాడు. మంచి సిగ్నల్స్ ఏమున్నాయి మనకి, జూబ్లీ చెక్ పోస్ట్ లేకపోతే హైటెక్ సిటీ మంచి సిగ్నల్ దగ్గరకు వస్తాడు. నువ్వు ఆగిన టైంలో ఈ పక్క స్కూల్ బస్ వచ్చింది, ఈ పక్క ఆర్టీసీ బస్ వచ్చింది, పైనుంచి అదే టైంలో మెట్రో ఇట్లా పోతుంది. అప్పుడు నువ్వు పేల్చి నీ అంతటి నువ్వు చచ్చి వాళ్ళందరినీ చంపావనుకో, పైన మెట్రో, ఇటు పక్క ఈ బస్సు ఆ బస్సు, ఆ విధ్వంసం. అది ఈ ఉగ్రవాదుల ప్లాన్. ఇంత దారుణంగా ఉన్నారు. ఈ 11 మందికి ఎట్లాంటి శిక్షలు ఉంటాయి తెలుసా? అసలు నిజంగా మనము క్రైమ్ స్టోరీలు చదివినప్పుడు విన్నాం ముక్కలు ముక్కలు నరుకుతున్నారు అని.
అవును
వీళ్ళని ఎన్కౌంటర్ చేసినా తప్పు లేదు, ఆ ఒక్క బుల్లెట్తో చావద్దు వీళ్ళు. చిత్రైజ్ అసలు మామూలు కాదు. ఒక దేశాన్ని మన దేశంలో ఉన్న జనాభా అంత ఉంది. ఏ ఒక్క చోట చిన్న ఏం జరిగినా సరే చాలా మంది. నిన్న గుల్జార్ హౌస్ చార్మినార్ దగ్గర, గుల్జార్ హౌస్ ఏంటంటే నీకు ఈ ముత్యాలు పగడాలు ఇవన్నీ అక్కడే దొరుకుతాయి.
అవును
ఈ కరుంగలిమాల మీకు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి అమ్ముతారే, ఆ గుల్జార్ హౌస్ కింద షాపులు, పైన హౌస్, టెర్రస్ ఏం లేదు ఇంకా దానికి. నువ్వు షాప్ నుంచి పైకి వెళ్ళి అలా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా మూసారం బాగ్ నుంచి అత్తాపూర్ నుంచి చిన్నపిల్లలు వచ్చారు ప్రహ్లాద్ అనే ఆయన ఇంటికి. ఏదో సమ్మర్ హాలిడేలను లేకపోతే నలుగురు తిరుగుతారు, తాతయ్య ఏదైనా తిప్పుతాడని. అండ్ బెంగాల్ నుంచి కొంతమంది వచ్చారు, ఏదో పెళ్ళి ఉందంట ఇప్పుడు 2 రోజుల్లో పెళ్ళి ఉందంటే మీ ఇంట్లో అందరూ ఎలా పడుకుంటారు, చుట్టాలందరూ అడ్జస్ట్ అయ్యి గ్రౌండ్ ఫ్లోర్లో ఎలక్ట్రిక్ బైక్ దగ్గర ఏదో అంటింది, ఇక మొత్తం కాలిపోయింది.
అవును.
తొందరగా ఎందుకు కాలిపోతాయి? మన ఇళ్ళల్లో ఇప్పుడు వుడ్ వర్క్ చేయించుకుంటాం, మిగిలిన వుడ్ అంతా ఏడేస్తావు నువ్వు, పడేస్తావా? కొన్నాం కదా, కింద సెల్లార్లో పెట్టుకుంటాం, ఎప్పటికైనా పనికొస్తాయి లేదు. అది ఆ టైంలో కాలడానికి పనికొస్తాయి. అది మొత్తం తగలబడిపోతే ఇప్పుడు పైన టెర్రస్ లేదు, ఊపిరాడట్లా, పైకి పోలేము, కింద నుంచే మంటలు వస్తున్నాయి, కిందకి వెళ్ళాము అట్లా తగలబడిపోతాం మనం, అటు ఇటు కాకుండా చచ్చిపోయారు. ఇప్పుడు ఈ అమ్మాయి, నేను ఈ ఎగ్జాంపుల్ ఏం చెప్పాను తెలుసా, ఇప్పుడు ఈ అమ్మాయి వస్తుంది, గుల్జార్ హౌస్ దగ్గరే ఉంటుంది, ఇట్లా నిలబడి హాయ్ ఫ్రెండ్స్ చూడండి చార్మినార్ ఇది, మిస్ వరల్డ్ ఎలా కాంపిటీషన్స్ అవుతున్నాయో చూస్తున్నారా, ఇక్కడ Miss World competitions, bye friends అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఉగ్రవాది ఏం చేస్తాడు, ఈమె ఎక్కడ ఉందో అక్కడ బాంబు పెట్టాలి, అప్పుడు ఆ విధ్వంసం బాగా జరుగుద్ది, అది వీళ్ళ టార్గెట్. అట్లా ఈమె ఎన్ని అసలు ఎలా దొరికిందో చెప్పనా, ఇంకా ఆల్రెడీ దొరికింది, బయటపడ్డ కొన్ని కొన్ని నిజాలు చూడు. పెహల్గాం దాడి జరిగినప్పుడు పాక్ ఎంబసీలోకి ఎవడో కేక్ పట్టుకెళ్ళాడు కోసి సంబరాలు చేసుకోవడానికి. ఆ కేక్ పట్టుకెళ్ళినోడి మొహం గుర్తుపట్టుకోవాలి ఇక్కడ ఫాస్ట్ చేసి. సంవత్సరం క్రితం ఆడితో ఇది తిరిగింది సెల్ఫీ he అని. పాకిస్తాన్కి వెళ్ళింది, luxury life, business class, luxury hotels, అన్నీ లగ్జరీలే. ఇంత లగ్జరీ మీకు ఎందుకు ఇవ్వాలి? ఏం లేదు, దేశానికి సంబంధించిన కీలక రహస్యాలు మాకు చేరవే చాలు, ఇంకేం అవసరం. ఇది.